దాన్ని ఇంట్లో కట్టు.
సైబా
అరే నీ నెలలో కూడా ఉందిగా, పెట్టుకో. ఇది ఎట్టేసింది, ఇది ఇదిగో.
నేను
వాడేసింది.
ఆ, పెట్టుకోలే.
నేను ఇచ్చాను.
నీకు సరిపోయిందా? ఆ, నీది ఇవ్వగానే ఆడిది కాబట్టి ఇచ్చేసింది.
ఆవిడ ఉండి నేను పెట్టుకున్నానే.
ఏం కాదు,
పూర్ణ హాయ్ చెప్పు.
ఎండగా నాకు ఇటు సైడ్.
బాయిలోనే బలి పలుకు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my home my world. Previous వీడియోలో Bangalore వచ్చామని చెప్పాను కదా. సో Bangalore నుంచి ఆ వీకెండ్ ఏదైనా దగ్గరలో ఉన్న ప్లేస్కి వెళ్దాం అన్నట్టుగా ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. ప్రస్తుతానికైతే coorg వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ టైం coorg వెళ్ళడము. ఇది ఎప్పుడు అంటే మేము బయలుదేరింది twenty fifth December twenty fifth holiday కాబట్టి ఆ రోజు మేము హైదరాబాద్ టు Bangalore వచ్చాము. సో ఆ నెక్స్ట్ ఏమంటే సాటర్డే సండే ఆ టూ డేస్ ఏదైనా ట్రిప్కి వెళ్దాం అన్నట్టుగా స్టార్ట్ అయ్యాం. Bangalore నుంచి పొద్దున్నే బయలుదేరాము. చక్కగా కాసేపటికి పడుకున్నాం అందరం. నేను లేచిన తర్వాత వాళ్ళని కూడా వీడియో షూట్ చేశాను అనమాట. సో పొద్దున్నే బయలుదేరడం వల్ల ఏంటి అంటే చక్కగా పడుకుంటాం కదా ఫస్ట్ యాజ్ యూజువల్. ఇంకెక్కడైనా దగ్గరలో బ్రేక్ఫాస్ట్కి అయితే ఆగాలన్నమాట. ముందు రోజు I mean ముందు వీడియోలో చెప్పాను కదా కోల్డ్ కఫ్ అనేసి. సో వేసుకునేసరికి చక్కగా సెట్ అయిపోయింది టూ డేస్ ట్యాబ్లెట్స్ వేసుకునేసరికి. కాకపోతే ఇంకొక ప్రాబ్లం వచ్చిందిలేండి, అది వేరే విషయం. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఆగాలి. అప్పటికే నైన్ థర్టీ టెన్ ఏమో అయింది. ఇంకా తినడానికి అనేసి ఇంకొక హోటల్ దగ్గర అయితే ఆగాము.
బాబచ్చి పోనీటైల్ వేస్తే భయంకరంగా ఉందా జుట్టు.
బుడ్డి పిల్ల, యాయ్ బుడ్డి పిల్ల లో కాదు కాదు
ఏముందక్క? నేనేమన్నా
అమ్మ
రే అట్లేకరా,
అమ్మాను.
చెయ్యి అడ్డం పెట్టుకున్నాను.
త్రీ ఇయర్స్ బ్యాక్ Bangalore నుంచి ఊటీ వెళ్ళాం అనమాట. ఊటీ కూనూరు ట్రిప్ వెళ్ళాం కదా, అవి కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను నేను. సో అప్పుడు ఇలాగే పొద్దున్నే బయలుదేరి ఒక బ్రేక్ఫాస్ట్ కోసం ఒక రెస్టారెంట్లో ఆగాము. అంటే Bangalore నుంచి మైసూర్ వెళ్ళే రోడ్లో వెళ్ వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక జంక్షన్ వస్తుంది, అది మన పేర్లు తెలియదు కానీ ఈరో I mean ఇప్పుడు ఈసారి వెళ్ళినప్పుడు చూసాను. లెఫ్ట్ వెళ్తే ఊటీ వెళ్ళొచ్చు, రైట్ వెళ్తే ఇలా coorg Madikeri వెళ్ళొచ్చు అనమాట. సో అప్పుడు మేము అలాగే ఊటీ వెళ్ళేటప్పుడు ఒక హోటల్లో ఆగాము బ్రేక్ఫాస్ట్ కోసం. చాలా బాగుంటుంది. అదెందుకు ఇప్పుడు చెప్తున్నానంటే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చాలా వరస్ట్గా ఉందన్నమాట. ఇడ్లీ బాగాలేదు మెయిన్గా, మిగతాది ఓకే, బట్ ఆ టీ కూడా తాగలేము అసలు. ఇక్కడ ఏంటి అంటే మరి కర్ణాటకలో అసలు టీ తాగరట, తాగుతారో లేదో తెలియదు కానీ తాగితే లెమన్ టీ అదే డికాషన్ టీ అయినా తాగుతారంట. సో టీ అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఇంట్లో చేసుకున్న టీ తప్ప అసలు బయట టీ తాగలేమో అలా ఉంది అసలు. మేము టీ తాగిన ప్రతి చోట అలాగే ఉంది. ఇంకా కేరళ సైడ్ కూడా అంతేనంట, వాళ్ళు పాలతో మిల్క్ టీ చేసుకోరట, ఓన్లీ లెమన్ టీ డికాషన్ టీనే తాగుతారు అని చెప్పారు.
సో అందుకే టీ అయితే బాగాలేదన్నమాట. సో ఇంకా అక్కడ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇప్పటికీ కూడా నా వాయిస్ ఏంటి అంటే కంటిన్యూస్గా మాట్లాడుతుంటే, అంటే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కంటిన్యూస్గా మాట్లాడుతుంటే కాసేపటికి మాట్లాడలేకపోతున్నాను, వాయిస్ అనేది రావట్లేదు అనమాట సరిగానే. ఇంకా కొంచెం ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఈ మొన్న ఈ మధ్యన రీల్స్ చాలా ఇన్స్టా రీల్స్ అన్నీ వస్తూ ఉన్నాయి. ఏమంటే ఏమిటంటే మన మెంటల్ పీస్ కోసం, మెంటల్ హెల్త్ కోసం ట్రిప్స్కి వెళ్తే ఫిజికల్ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది అన్నట్టుగా. ఏంటంటే ఏదైనా పీస్ఫుల్గా ఉండాలి, కొంచెం స్ట్రెస్ రిలీజ్ అవ్వాలని చెప్పి ట్రిప్స్కి వెళ్తూ ఉంటాం కదా. సో ఆ ట్రిప్స్కి వెళ్ళినప్పుడు అక్కడ బాగా ఇలాంటి ప్లేసెస్ ఏంటంటే బాగా నడవాలి, లేదంటే అక్కడ వాటర్ పడక మనకి ఇలా కోల్డ్ కఫ్ వస్తే అప్పుడు ఫిజికల్గా హెల్త్ అప్సెట్ అయింది కదా. సో రిలేటబుల్ అనిపించింది నాకైతే, నిజమే కదా అనిపించింది అదన్నమాట. ఎక్కువసేపు నడవాల్సి వస్తుంది ఎప్పుడు ఏదైనా ప్లేసెస్కి వెళ్ళాలంటే, చెప్పాను కదా. సో అలాంటి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, బట్ తప్పదు, మరి ఒకటి కావాలనుకుంటే ఇంకొకటి కూడా వస్తుంది అట్లాగా. ఇంక ఇదేంటి అంటే ఒక చోట ఆగాము. యాక్చువల్గా మేము ఏం ప్లాన్ చేసుకోలేదు, అంటే ఏది బుక్ చేసుకోలేదు, రూమ్స్ కూడా ఏం బుక్ చేసుకోలేదు. సరే అక్కడ వెళ్ళిన తర్వాత చూద్దాం అన్నట్టుగా ఊటీ వెళ్ళినప్పుడు కూడా అలాగే చేసాం అనమాట. సో వీకెండ్ అయితే ఖచ్చితంగా అన్నీ ఫుల్ అయిపోతాయి కదా, అందులోనూ ఇయర్ ఎండ్ టైము మనకి ముందేమో క్రిస్మస్, ఆ నెక్స్ట్ వీక్లో ఏమో న్యూ ఇయర్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం మొత్తం బుక్ అయిపోయే ఉంటాయి హోమ్ స్టేస్. సో ప్రస్తుతానికి అయితే ఒక చోట ఆగామన్నమాట. ఇదంతా కూర్గే, మనకి వెళ్ళే దారిలో హోమ్ స్టేలు ఉంటాయి. సో అక్కడ నెంబర్స్ చూసి కాల్ చేసి ఆగి, ఇంకా లేదు అంటే మళ్ళీ ముందుకెళ్ళి ఇంకొక చోట ఉంది అంటే సరే చూద్దాం రూము, అలాగే ఎంత కాస్ట్ ఎంత ఉంటుంది అనేసి చూస్తే ఇది ఒక చోటకి వచ్చాం అనమాట. లోపలికి వచ్చాము. అక్కడ ఏంటి అంటే పర్ డే ఒక్క రోజుకే టెన్ థౌజండ్ అవుతుంది ఆ రూమ్కి. రూమ్ అంటే మనకు ఒక హౌస్ లాగా ఇచ్చేస్తారు అదనమాట. సో అక్కడ చూద్దాము కొన్ని మాట్లాడదాము అంటే అక్కడ వాళ్ళు లేరట. ఇంకా సేపు అలా ఉన్నాము, అసలు లోపల రిసార్ట్ లాగా ఉంటుంది కదా, ఎట్లా ఉంటుందో అంతా చూద్దాం అన్నట్టుగా. ఇంకా నేనైతే ఎక్కడికి వెళ్ళినా నా కళ్ళన్నీ ఏదన్నా మొక్కలుంటే వాటి మీదకి వెళ్తాయి అనమాట. సో నాకు ఫస్ట్ అయితే ఆ ట్యాంగిల్ హార్ట్ టర్టిల్ వైన్ ఏదో అది కనిపించింది. సో ఇవన్నీ షూట్ చేసుకుంటూ అలా బ్యాక్ యార్డ్కి వెళ్ళాను. ఆ హోటల్ బ్యాక్ యార్డ్కి వెళ్తే అక్కడ చక్కగా ఏమంటే అదేంటది ఫైర్ వేస్తారు కదా, క్యాంప్ ఫైర్, క్యాంప్ ఫైర్ వేసేది ఉంది. చక్కగా ఒక వుడ్ వుడ్ కాదు ఐరన్ ఉయ్యాల అన్ని కనిపించినాయి అనమాట. ఇంకా నేను వెళ్ళిపోయాను, పిల్లల్ని కూడా పిలుచుకెళ్ళాను అనమాట. చక్కగా కాసేపు అక్కడ ఉయ్యాలు ఊగాము. అండ్ ఇదంతా కూడా చక్కగా రకరకాల మొక్కలతోటి బాగుంది. ఇంతకీ చెప్ విషయం ఏంటి అంటే మే ఇక్కడ హోమ్ స్టేలో స్టే చేయలేదు, బట్ ఇవన్నీ చూసేసాం అనమాట. అక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ప్లే ఏరియా లాగా బాగుంటు బాగుంది అనమాట. సో ఇంత కాస్ట్ ఉందిగా, I mean ఇంత హైఫై ఉంది కాబట్టి అది ఒక రోజుకి టెన్ థౌజండ్స్ అన్నాడు. సో అందుకే మేమైతే మాక్సిమం టూ డేస్ అయినా ఉండాలి. టూ డేస్ అంటే అంటే నెక్స్ట్ డే వెళ్ళిపోతాము, బట్ చెప్పలేమన్నమాట. అయినా ఒక్క రోజుకి టెన్ థౌసండ్ అంటే టెన్ టెన్ థౌసండ్ అంటే చాలా ఎక్కువ అనిపించింది. ఇంకా కాసేపు ఇంకా మాట్లాడినా ఏమీ కుదరట్లేదని చెప్పేసి ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాము. ఇంకా నేనైతే ఈలోగా ఇంకా పిల్లల్ని పిలుచుకొచ్చి చక్కగా ఉయ్యాల్లో కూర్చుని ఉయ్యాలుగా ఎన్ని రోజులైందో ఉయ్యాలను చూసి ఇలాంటి ఉయ్యాల చక్కగా నలుగురు ముగ్గురు కూర్చోవచ్చు హ్యాపీగా హాయిగా. అందుకే ఇంకా చక్కగా ఉయ్యాలు కనపడగానే వెళ్ళి కూర్చుని ఊగేసాం అనమాట. సో ఇంక ఇక్కడ కాసేపు ఉయ్యాలు ఊగేసిన తర్వాత మొత్తం చుట్టూ చూసుకున్నాను ఎలా ఉంది అని. దీని తర్వాత కూడా ఏంటంటే లోపలికి మనకి ఫారెస్ట్ లాగా ఉంటది అనమాట.
నాకు ఇది చూస్తే కూర్గులో ఏంటంటే అంత చల్లగా అయితే ఏమీ లేదు, మరి ఊటీలో చల్లగా ఉండేంత చల్లగా అయితే లేదు. బట్ నైట్కి చల్లగా ఉంటుంది. బట్ ఊటీ అంటే పగలు రాత్రి కూడా ఒకేలాగా ఉంటుంది అది. ఇంకొక విషయం ఏంటంటే నాకైతే ఇది ఈ ప్లేస్ని చూస్తే నాకు అరకు లాగా అనిపించింది, గుర్తొచ్చింది. సేమ్ నాకు అలాగే అనిపించి ఉందన్నమాట, అరకులాగే అనిపించింది. మరి ఊటీ అంత హిల్ స్టేషన్ కాదు, ఓకే అరకులాగే ఉందన్నమాట. అరకు వెళ్ళి ఒక టెన్ ఇయర్స్ అయ్యి ఉంటుంది, చిన్న లోహిత పుట్టక ముందు వెళ్ళాను నేను. బాగుంటుంది అది కూడా. ఎందుకు చెప్తున్నానంటే మనకి ట్రిప్స్కి, I mean మన ఏపీ తెలంగాణలోనే ట్రిప్స్కి వెళ్ళాలంటే ఇలాగా కూల్గా ఉండే ప్లేసెస్కి అరకు కూడా చాలా బెస్ట్, బడ్జెట్లో అయిపోతుంది. నాకు అదే అనిపించింది అనమాట. ఇదేంటంటే మనకి వేరే స్టేట్ కదా, అంటే వేరే స్టేట్ వెళ్ళొద్దు అని కాదు, మాకు ఇలా వెళ్ళాం కాబట్టి ఇక్కడ దగ్గరలో ఉండేదానికి వెళ్ళాము. సో అరకు కూడా పాసిబిలిటీ ఉంటే చక్కగా అది కూడా ట్రై చేయొచ్చు. సో అదనమాట. ఇంకా చెప్తున్నా కదా మాట్లాడుకున్నాము కానీ వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకుని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అనమాట. యాక్చువల్గా ఇక్కడ ఏంటి అంటే ఒక టూ ప్లేసెస్ ఉన్నాయి చూడడానికి, బట్ మేము ఒక ప్లేస్కి వెళ్ళాము. టూ కాదులేండి, చాలా ఉంటాయి, కానీ ఇంకా మేమైతే ఒక ప్లేసే చూడగలిగాం అనమాట. యాక్చువల్గా ఫస్ట్ మెయిన్ ఏంటి అంటే అది ఏనుగులది ఏదో ప్లేస్ ఉందబ్బా, దాని పేరు నాకు రావట్లేదు, గుర్తు రావట్లేదు, కానీ అది చూడలేదు. సో ఇంక ఇక్కడ ఇది ఏంటి అంటే చూపిస్తున్నాం కదా, ఇదంతా కూడా కాఫీ బీన్స్ అనమాట. చూస్తున్నారా, కొన్ని గ్రీన్, కొన్ని రెడ్, ఒకటి బ్లాక్ లాగా ఉంది కదా. సో కాఫీ బీన్స్ని ఆ చెట్టు నుంచి తీసేసిన తర్వాత ఇలా ఎండబెడతారు అనుకుంటా. అవన్నీ కూడా చక్కగా డ్రై అయిపోయి నల్లగా అయిన తర్వాత కాఫీ ఆడిస్తారు అనుకుంటా. మొత్తం ఏరియా అంతా ఆ కాఫీ చెట్లు అయితే ఉన్నాయి ఆ ఫారెస్ట్లో. సో అదంతా ఎండబెట్టేశారు చక్కగా. ఇంకా అక్కడి నుంచి ఏంటి అంటే ఇంకా ఈ రోజు చూడగలిగేది ఏదైనా ఉంది అంటే ఇంకా ఈ బర్డ్స్ nisargadhama అని ఉందన్నమాట, కావేరీ nisargadhama అని. సో అక్కడ ఏంటి అంటే ఫారెస్ట్ లాగే ఉంటుంది, లోపలికి వెళ్తే బర్డ్స్ అంతా ఉంటుంది అనమాట. సరే సరే చూద్దాం, ఇదైనా చూద్దాం అన్నట్టుగా ఇక్కడికి వచ్చాం మేము. ఇంకొకటి ఏనుగులతోటి ఏదో ఉంటుంది అన్న, దాని పేరు ఏదో ఉంది కానీ నాకు రావట్లేదు, తెలియట్లేదు. అక్కడ ఏనుగులతోటి ఏనుగులు స్నానం చేస్తాయి సంథింగ్ ఏదో చేయించవచ్చు ఏదో అన్నారు మా హస్బెండ్, కానీ వెళ్ళలేదు అక్కడికి. సో ఎందుకంటే ఇక్కడే మాకు లేట్ అయిపోతుంది. ఇంకొకటి రూమ్ హోమ్ స్టే ఒకటి తీసుకోవాలి, ఇంకా ఏం తీసుకోలేదు. సో అప్పటికి ఇంకొకటి Madikeri లో కాల్ చేసి మాట్లాడి ఉన్నామన్నమాట. సో వన్స్ ఇక్కడ అంతా చూసుకుని వస్తామని చెప్పాము. సో ప్రజెంట్ అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇది coorg కావేరి nisargadhama అనమాట. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది. సో వాళ్ళు చెప్పడం ఏంటి అంటే లోపల బర్డ్స్కి ఫీడ్ చేయొచ్చు ఈ టికెట్ కాస్ట్లోనే అన్నట్టుగా చెప్పారు. కాకపోతే లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటంటే కొన్ని కొన్ని బర్డ్స్కి ఏంటంటే మళ్ళీ టికెట్ అక్కడ ఒక ఫిఫ్టీన్ ఎంతో తీసుకుని ఫీడింగ్ ఫీడ్ చేయాలనుకుంటే కనుక కాస్ట్ ఆ టికెట్ తీసుకుని మళ్ళీ ఫీడ్ చేయాలన్నమాట. చిచి ఇక్కడ కాదు, ఇది లోపల ఎంట్రీ టికెట్. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత బర్డ్స్ దాంట్లోకి వెళ్ళడానికి మళ్ళీ టికెట్ తీసుకోవాలన్నమాట. చూపిస్తాను మీకు. సో ప్రస్తుతానికైతే ఇక్కడ వరకు వచ్చాం కదా. సో ఇప్పటికీ వ్లాగ్ అయితే ఇంకా చూపించానంటే లెంత్ అయిపోతుంది. సో నెక్స్ట్ లోపల ఎలా ఉంది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ ఇక్కడ హ్యాంగింగ్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది మనకి ఫారెస్ట్ లోకి వెళ్ళడానికి. సో నెక్స్ట్ వీడియోలో లోపల ఎలా ఉంది అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. ఎందుకంటే కొన్ని వీడియోస్ మాత్రమే నేను తీసుకున్నాను, ఛార్జింగ్ అయిపోయింది అనమాట అప్పటికే. మిగతావి మా హస్బెండ్ ఫోన్లో రికార్డ్ చేశాను అనమాట. సో అవన్నీ నేను పంపించుకుని ఎడిట్ చేసుకోవాలి. Thank you for watching. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుస్తాను. Bye bye.